కాకినాడ జిల్లా అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేసిన జనసేన కాకినాడ పార్లమెంటరీ ఎన్నికల నిర్వహణ కమిటీ కార్యదర్శి తోట సుధీర్ మాట్లాడుతూ సత్యదేవుని సన్నిధిలో కొబ్బరికాయ కొట్టి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టేమన్నారు. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మాపై నమ్మకంతో మాకు అప్పచెప్పిన బాధ్యతను అందరినీ కలుపుకుని కీలకమైన కాకినాడ పార్లమెంటరీ స్థానాన్ని గెలిచి తీరుతామన్నారు. వీరితో పాటు ఈ సమావేశం నందు చిక్కాల దొరబాబు, మధు వీరేష్, తలాటి సత్య, టీవీ రామారావు, తోట దిలీప్, ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ వరుపులు తమ్మయ్య బాబు, జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యొక్క సన్నిధిలో మేము కొత్తగా పవన్ కళ్యాణ్ గారిచే నియమింపబడిన కాకినాడ పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ కమిటీ ఇక్కడ ఈ రోజు నుంచి నేను కార్యదర్శిగాను, మిగతా నా తోటి పెద్దలు చిక్కాల దొరబాబు గారు, మల్లాడి రాజేంద్ర గారు, మన మాజీ ఎమ్మెల్యే రామారావు గారు మరియు మధువీరేష్ గారు, శ్రీధర్ గారు, ఇలా ఇంకా మంది వస్తున్నారు, వేసుకుంటున్నామండి. మేమంతా కలిసి ఈ రోజున ఇక్కడ సమావేశమై అన్నవరం సత్యదేవుని యొక్క సన్నిధిలో కొబ్బరికాయ కొట్టి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నామండి. పవన్ కళ్యాణ్ గారు మా అందరి మీద కూడా బాధ్యత పెట్టారు, చాలా పెద్ద బాధ్యతను పెట్టారు. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది చాలా ప్రెస్టీజియస్ అయినటువంటి సీటు కాకినాడ పార్లమెంటు కాబట్టి ఈ పార్లమెంట్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి గెలిపించి తీరాలని చెప్పి కరాఖండిగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే భాగంగా నిన్న జరిగిన ఈ కార్యక్రమాన్ని బట్టి వారిచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజున మేమంతా ఇంకా కొంతమంది పెద్దలను, బాబీ గారు, తర్వాత రామారావు, వీళ్ళందరినీ చాలామంది పెద్దలను ఇక్కడ కలుపుకొని ముందుకు వెళ్ళటానికి మేము ఈ రోజు శ్రీకారం చుట్టామండి. అదేవిధంగా ఈ 7 నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రెసిడెంట్లు, నాయకులు, పెద్దలు అందరినీ కూడా కలిసి వారి యొక్క మద్దతు కోరి వారితో ఎలక్షన్ చేయించుకోవడానికి మేము ఒక ప్రణాళికను త్వరలో రూపొందించబోతున్నాం. వారందరినీ కూడా స్వయంగా మేము అందరం కలుస్తామండి. డోర్ క్యాంప్, ఇంటింటికి డోర్ క్యాంపెయిన్ కూడా చేయబోతున్నాం. అలాగే ఇచ్చినటువంటి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ ఎవరికైతే అసెంబ్లీ టికెట్లు కేటాయించారో ఆ సభ్యుల్ని, ఆ అసెంబ్లీ నియోజకవర్గ క్యాండిడేట్లని కూడా కలుపుకొని మేము ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో ఈ 30 రోజుల సమయం ఉంది. ఈ 30 రోజులు కష్టపడి ఖచ్చితంగా జనసేన, టీడీపీ మరియు బీజేపీ కూటమిని గెలిపించిపోతామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనతో వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి ఈ యొక్క గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరినీ మరొకసారి నేను అభినందిస్తూ వారి యొక్క సహాయ సహకారాలు మాకు అందించి ముందుకు నడిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మరి కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ఎన్నికల నిర్వహణ కమిటీని జనసేన పార్టీ తరఫున అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ఆ సందర్భంగా వారందరూ కూడా సత్యదేవుని ఆశీస్సులతోటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనశ్రేణులు కానివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా ఒక కార్యక్రమం తీసుకుని వాళ్ళందరినీ కూడా ఏకోన్ముఖులు చేసి ఈ యొక్క జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని కాకినాడ పార్లమెంట్ నుంచి అఖండ మెజారిటీతో గెలిపించడానికి కార్యోన్ముఖులై ఉన్నారు. ఆ సందర్భంగా మరి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క కార్యదీక్షత, ఆయన యొక్క ఉన్నటువంటి రాజకీయ అనుభవం, అలాగే మోడీ గారి ద్వారా ఈ దేశానికి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం, ఆయన యొక్క ఆశీస్సులతోటి మరి ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావడం జరుగుతుంది. అలాగే దేశంలో కూడా ఎన్డీఏ కూటమి కూడా అధికారంలోకి రావడం జరుగుతుంది. ఆ యొక్క ఎన్డీఏ కూటమిలో మన తరపున మన ప్రతినిధిగా మన అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి రేపు ఈ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యల్ని, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా పార్లమెంట్లో గళమెత్తి మన సమస్యలు తీర్చే విధంగా మన ప్రతినిధిగా ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా మరి మనమందరం కూడా ఏకోన్ముఖులై ఖచ్చితంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనని ఓడించి, అలాగే రాష్ట్రంలో దేశంలో మరొక మారు బీజేపీ పాలన వచ్చి మనం అందరూ కూడా అభివృద్ధి పదంలో నడిచే విధంగా మీరందరూ కూడా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.